ప్రధానమైన ఎపిసోడ్ ఒకటి ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చై కూస్తున్న అంశం ఇది. ఒకసారి దీన్ని చూద్దాం. హెచ్యూసీ భూములపైకి గద్దల పెద్దలు అంటూ కూడా చూడొచ్చు. వేల కోట్లానికి బేరానికి గుంట నక్కల రాజకీయం. ఎకరం డెబ్బై ఐదు కోట్లు పేర్కొంటూ తొలుత జీవో యాభై నాలుగు. ఇదే బీఆర్ఎస్ హయాంలో కోకాపేటలో ఎకరం వంద కోట్లకు పోయింది. ఇదే విషయాన్ని పొందుపరిచి అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. ఐదు నెలల్లోనే ఎకరానికి ఇరవై మూడు కోట్లు తగ్గి తగ్గిస్తూ కొత్త నివేదిక. ఇక పరీష్ రావు పనేస్ రావు అసోసియేషన్తో తయారీ. ముప్పై వేల కోట్ల విలువ కేవలం ఇరవై వేల కోట్లకే కుదింపు. ఐదు దఫాలుగా నాలుగు వందల ఎకరాల వేలానికి రంగం సిద్ధం. ముందస్తు ప్రణాళిక ప్రకారమే భూమి విలువతో కోత. అదే అదునుగా చేజిక్కించుకునేందుకు పెద్దల ఎత్తుగడలు. మొదట వంద ఎకరాలను సగం ధరకే కొట్టేసే యత్నం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నాలుగు వందల ఎకరాల అమ్మకం వెనుక భారీ స్కెచ్ ఉంది. ధర నిర్ధారణలోనే పదివేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతున్నది. ఇక చూడుర్రి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే స్కామ్లు ఎంత అద్భుత స్కీమ్లు ఉండే, అంతా స్కామ్లే ఉంటాయి. ఇసుక స్కామ్, ఏంది బూడిది స్కామ్, దాంతోపాటు రకరకాల స్కామ్లు తెలంగాణలో చూస్తున్నాం కదా. స్కామ్లు ఎట్లున్నాయి, ఏం కథ అనేది తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. ఏం జరిగింది అనేది ఒకసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా, అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి చూద్దాం. భాగ్యనగరానికి పశ్చిమాన అత్యంత విలువైన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ప్రాంతంలో కనీసం ఎకరం వంద కోట్లు పలికే చోట కొలువైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములలోకి ఎందుకు అర్ధరాత్రి వందలాది బుల్డోజర్లు దూసుకుపోయాయి? ఎందుకు పచ్చని అడవి మీదకి యంత్రాలు దండయాత్ర చేశాయి? ఎందుకు వేలాది పోలీస్ బలగాలు దీవరాత్రులు మోహరించాయి? ఎందుకు ఆడపిల్లలని చూడకుండా కూడా విద్యార్థులను ఈడ్చుకొని పడేశాయి? ఎందుకు కరుకు కాకీల లాఠీలు పిల్లల వీపులపై వీరంగం చేశాయి? ఎందుకు ఆ ప్రాంతం మొత్తం బలగాలు అష్టదిగ్బంధనం చేశాయి? ఉన్న జింకలు లేనే లేవని గుంటనక్కలని ఎందుకు అబద్ధాలాడాయి? భజన పత్రికలు రోజుకొకటి చొప్పున ఎందుకు అందంగా కథనాలు వడ్డీ వారించాయి? నాలుగు వందల ఎకరాలు ఇవ్వకుంటే మొత్తం యూనివర్సిటీనే తరలిస్తామనే బ్లాక్మెయిలింగ్ లీక్లు ఎందుకు జారీ అయ్యాయి? ఎందుకు సర్కారీ పెద్దల నుంచి ఎకో పార్క్ ముచ్చట అచ్చయింది? ఏదేమైనా ఎవరు అడ్డొచ్చినా కోర్టులు కాదన్నా భూములను తీసుకునే తీరాలన్న పన్నాగం పోలీసుల మోహరింపు రూపంలో ఎందుకు కనిపిస్తున్నది? ఇవన్నీ కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములలో పంచాయతీ. ఎందుకు మంకిపట్టు, ఎందుకు మొండితనం, ఎందుకు ఆత్రం, ఏమిటి చిత్రం? అసలు సంగతి యూనివర్సిటీ భూములది కాదు, దాని వెనక దాగిన వేల కోట్ల భూతంత్రాంది. అసలు విషయం రాష్ట్ర ఆర్థిక దుస్థితి కాదు, దాని వెనక దాగిన వేల కోట్ల అవినీతి కుట్రది. అసలు వ్యవహారం ఖజానాను నింపడం కాదు, ఆ ముసుగులో వేల కోట్ల విలువైన యూనివర్సిటీ భూములను అగ్గువకు అంటే సగం ధరకే చేజిక్కించుకోవడం. ఒక్కసారి ఇక్కడ చూడురి, కేసీఆర్ ప్రభుత్వం హైకోర్టులో కొట్లాడి సాధించిన భూములపై రేవంత్ సర్కార్ కన్ను పడింది.
మొదలయ్యేందుకు కుదో పెట్టింది. ఫస్ట్ స్టార్ట్ అయ్యేందుకు వాటిని కుదో పెడుతున్నామని చెప్పిండు. ఆ తర్వాత ఏమో అమ్మకానికి తెరలేపింది. లోపం ఏం జరిగింది అంటే లోపల ఏం జరుగుతుంది, లోలోతులలో ఏమవుతుంది అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. గత ఏడాది కాలంగా జరిగిన పరిణామాలు, సర్కారు తీసుకున్న నిర్ణయాలు, దొరికిన డాక్యుమెంట్లను పరిశీలిస్తే దీని వెనుక వేల కోట్ల కుట్ర బయటపడింది. అదేమిటి, ఎట్లా చేశారు అన్న సవివర కథనం ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒక్కసారి ఇక్కడ చూడండి. నాలుగు వందల ఎకరాల అమ్మకం వెనుక భారీ స్కెచ్. ధర నిర్ధారణలోనే పదివేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది. పదివేల కోట్ల కోట్ల స్కామ్ జరుగుతుంది. హెచ్సియు భూములను దాటి దాదాపు ఏడెనిమిది కిలోమీటర్ల అవతల ఉన్న కోకాపేట నియోజకవర్గ నియోపోలిస్ భూములే బీఆర్ఎస్ హయాంలో నిర్వహించిన బహిరంగ వేలంలో ఎకరాకు వంద కోట్ల ధర పలికాయి. మరి IT కారిడార్లో అత్యంత విలువైన కీలక ఫైనాన్షియల్ డిస్టిక్ ఆనుకొని ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు రూపాయి ఎక్కువే పలకాలి కానీ తక్కువ ధరకు అమ్మేందుకు స్కెచ్ ఎవరు వేశారు? అసలు రేవంత్ సర్కార్ అంతా అగ్గువ భూములను తెగనమ్మాలని చూడ వెనక మతలబేమైనా ఉందా అంటే అవునని అన్ని వైపుల నుంచి కూడా సమాధానం వస్తుంది. పక్కా ప్రణాళిక ప్రకారమే అధికారికంగా భూములను ధర తగ్గించి అగ్గువకు వేలం వేసేందుకు భారీ స్కెచ్ వేశారనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఒకటి అరా కాదు, కనిష్టంగా దీని వెనుక సుమారు పదివేల కోట్ల రూపాయల పదివేల కోట్ల స్కామ్ దాగి ఉందనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. సాధారణంగా మనం ఏదైనా వ్యవసాయ భూమిని కానీ ప్లాట్లు కానీ అమ్మగాలనుకుంటే ఏం చేస్తారు? బహిరంగ మార్కెట్కు సంబంధించి పది రూపాయలు అంటే ఇంకో రూపాయి ఎక్కువ అని చెప్పి అమ్మే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది అనే అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా మీ చేతుల్లోకి వదిలేస్తున్నా. ఎందుకు వదిలేస్తున్నా అంటే నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూమి ఈరోజు గద్దల పాలైపోతున్నదా, రాబందుల కాల పాలైపోతున్నదా అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే దాదాపుగా నాలుగు వందల ఎకరాలు అమ్ముతే డెబ్బై ఐదు కోట్ల కనుక అమ్ముతే డెబ్బై ఐదు కోట్ల గనక అమ్ముతే గనక ముప్పై వేల కోట్లు వస్తాయి. ముప్పై వేల కోట్లు రావడం అనేది సహజంగా జరిగిపోయే పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కోకాపేటకు సంబంధించి వంద కోట్లకు అమ్మింది. అంటే ఈసారి ఎంత లేదన్నా నూట ఇరవై కోట్ల పోవాలి. నూట ఇరవై కోట్లకు పోవాలంటే దాదాపుగా యాభై వేల కోట్లకు అమ్ముడు పోవాలి. అంటే నూట ఇరవై పైచీలకు అమ్ముడు పోవాలి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా యాభై వేల కోట్లకు అమ్ముడు పోవాల్సి ఉంటుంది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా యాభై వేల కోట్లకు అమ్ముడు పోవాల్సిన పరిస్థితి ఈరోజు ఎందుకు తగ్గింది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అంటే గతంలో వంద కోట్లకు కోకాపేట అవతల ఉన్న భూములు అమ్ముడు అమ్ముడు పోయినాయి. మరి ఈరోజు వంద కోట్లకు అమ్ముడు పోవాల్సిన భూములు కాస్త ఎందుకు డెబ్బై ఐదు కోట్లకే కుదించబడింది? అంటే దాదాపుగా ఇక్కడ ఎంత స్కామ్ జరుగుతుంది అనేది మీరే ఆలోచించండి. ఇక్కడ దాదాపుగా ఇరవై ఐదు అంటే దాదాపుగా ఇరవై ఐదు నుంచి దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా స్కామ్ దాదాపుగా పదివేల కోట్లు ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఐదు కోట్లు తగ్గించిల్లు, అవి నాలుగు వందల ఎకరాలు కాబట్టి పదివేల కోట్ల స్కామ్ జరిగింది. అంటే పదివేల కోట్ల స్కామ్ కోసం ఇగో ఇంత రగడ జరిగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన మాల్ మసాలా అంతా ఇదండి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు అంటే ఇక్కడ కేవలం ఆర్థిక లావాదేవీల కోసం మాత్రమే, ఆర్థికంగా ఉండే లావాదేవీల కోసం మాత్రమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పంచాయతీని అంతా కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాన్ని కనుక మీరందరూ కూడా ఆలోచిస్తే అసలు విస్తుపోయే వాస్తవాలు వస్తాయి అనే విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తానికి ఇక్కడ స్కామ్ ఎంత, పదివేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది. గతంలో ఇదే పదివేల కోట్లకు సంబంధించి గతంలో వంద కోట్లకు ఎకరా పోయింది కోకాపేట అవతల. ఈరోజు ఫైనాన్షియల్ డిస్టిక్కు సంబంధించి నడి సెంటర్లో ఊర్లో బుడ్రాయి లెక్క ఉన్న భూమి కేవలం డెబ్బై ఐదు కోట్లకే ఎందుకు పోతుంది అంటే ఈ స్కామ్ ఏ స్థాయిలో కూడా చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఆలోచించండి. స్కామ్ జరిగింది అనేది వాస్తవమైన విషయం. ఇక దీంతో పాటుగా కేసీఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది, నియోపోలిస్ భూములు ఉన్నాయి కదా, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన కోకాపేట అంటే నియోపోలిస్ భూములు వేలం పలికే ఎకరా వంద కోట్ల ధరను ఇటీవల పరిసర గ్రామాలలో జరిగిన ప్రభుత్వ వేలం పాటను పరిగణలోకి తీసుకుని యూనివర్సిటీ భూములకు బేస్ ప్రైస్ అంటే డెబ్బై ఐదు కోట్లు ఖరారు చేసినట్లుగా అధికారులు జీవోలో పేర్కొన్న దృశ్యాలకు సంబంధించి మీరు చూస్తున్నారు. ఇది జీవోకు సంబంధించి. అయితే పక్కనే కోకాపేట ప్రభుత్వం నిర్వహించిన అధికార వేలంలో రాళ్ళు రప్పలతో నిండిన భూమియే ఎకరా వంద కోట్లకు అమ్ముడుపోయింది. అత్యంత సుందరమైన ప్లెయిన్ ల్యాండ్గా ఉన్న యూనివర్సిటీ భూమి మాత్రం ఎకరా యాభై రెండు కోట్లేనట. రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, నిర్వాసితులు ఇటీవల జరిగిన క్రమ విక్రయాల నుంచి ఆరా తీసి యాభై నుంచి యాభై ఐదు కోట్లుగా నిర్ధారించామని వాల్యుయేషన్ రిపోర్ట్లో పేర్కొన్నారు. భూముల ధర ప్రాతిపదిక అంతకుముందు జరిగిన లావాదేవీలు మాత్రమే అనేది జీవోలో ఉండగా ఇప్పుడు రిపోర్ట్ తయారు చేసిన వారికి కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ కోకాపేటలో వంద కోట్లు ఎందుకు కనిపించలేదు, అధికారులు నిర్ధారించిన ధర అకస్మాత్తుగా అడ్డగోలుగా ఎకరా ఇరవై మూడు కోట్లకే ఎందుకు తగ్గింది అనేది ప్రధానమైన చర్చ. సో ఇక్కడ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్ను వీళ్ళు కావాలని కుట్రపూరితంగా ఆపిల్ అనేది క్లారిటీ అయిపోయింది. తెలంగాణలో రియల్ ఎస్టేట్ అనేది పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రియల్ ఎస్టేట్ అనేది పూర్తి స్థాయిలో వీళ్ళంతట వీళ్ళే దీన్ని సర్వనాశనం చేసి భూముల రేటు తగ్గించేలా చూపించేసి ఈరోజు పదివేల కోట్ల స్కామ్ తీసుకురావడం కోసం వాళ్ళు చేసిన పోరాటం సక్సెస్ అయింది. వంద కోట్ల కోసం కేసీఆర్ హయాంలో కోకాపేట అవతల ఉన్న భూములేమో అమ్ముడుపోతే కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కు సంబంధించి నడి అంటే మధ్యలో ఉన్న భూమి మాత్రం ఈరోజు అమ్ముడు పోదు, తక్కువ ధరకు పోతుంది. అంటే దాదాపుగా వీ వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం మనం ఒకసారి లెక్కేద్దాం, ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. యాభై ఐదు యాభై ఐదు కోట్ల కంటే దాదాపుగా నాలుగు వందల ఎకరాలు అంటే ఇరవై రెండు వేలకే ఇరవై రెండు వేల కోట్లకు సంబంధించి పోయే అవకాశాలు ఉంటాయి. లెక్క ప్రకారం యాభై వేల కోట్లకు రావాలి, అంటే సగానికి సగం ఇక్కడ స్కామ్ జరిగింది అనేది క్లారిటీ. ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి యువకుడు కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి ల్యాండ్ వాల్యుయేషన్ను తగ్గించే ప్రయత్నం, రియల్ ఎస్టేట్ను కుప్పగూల్చే విధంగా చేసిన అంశానికి సంబంధించి మనం చూస్తాం. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ. మీనాక్షి నటరాజన్ రాక రేవంత్ రెడ్డికి సంబంధించిన ఆ ఏది తన యొక్క అలసత్వపు నిరసన వల్ల జరిగిన ఆ పార్టీ నష్టం, దాంతోపాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కామ్లు చూస్తున్నాం.